రాజకీయాల మీద సినిమా రేంజ్ ట్విస్టులు, సినిమాలల్ల రాజకీయాలు కామని. అట్లానే అటు పాలిటిక్స్ ఇటు సినిమాలు చేస్తున్న లీడర్ల పేరు మీద టాకీస్ల కాడ రచ్చయిందంటే అది వేరు గాని, అసలు రాజకీయాలకు సంబంధం లేని బన్నీ పేరు మీద కూడా అటు వైసీపోలు ఇటు జనసేనోళ్ళు జగడాలు పెట్టుకోవట్టిర్రు. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏందంటే అసలు పుష్ప టూని రిలీజే గానియం అన్న గాజు గ్లాస్ పార్టీ ఫాలోవర్లే పగబట్టినట్టు సినిమాని చూస్తుర్రట. అగో ఇదేం లాజిక్ అనంటే సినిమా మంచిగుంది చూడుర్రి అని ఎలివేషన్లు వేసుకుంటా గానొచ్చే పోస్టుల కంటే ట్రోల్ వీడియోలు, నెగిటివ్ పోస్టే ఎక్కువ viral అవుతుంటాయి కాబట్టి సినిమా చాలైన కాంచి వీడియోలు తీసి అవిటికి ఎడిటింగ్లు, ఆర్ఆర్లు యాడ్ చేసి పుష్ప పతార పల్సగా చేస్తట్టు సోషల్ మీడియాలో తిప్పితే వాళ్ళు కొట్టాలనుకున్న భారీ కలెక్షన్ల రికార్డుకు బలంగా గండి కొట్టొచ్చు అన్నదే పీకే ఫ్యాన్స్ మాస్టర్ ప్లాన్ అనుకుంటా తీరొక్క వార్తలు తిరగబట్టినాయి సోషల్ మీడియాలో. ఇది ఇట్లుంటే వైసీపీ అభిమానులేమో కొన్నిటికాడ పుష్ప టూకి ఫుల్ పాజిటివ్ గా పోస్టర్లు కూడా వేస్తుర్రు. నువ్వు మా కోసం వచ్చినావు, మేం నీ కోసం వస్తాం అనుకుంటా ఆడ బన్నీకి గుంజేతందుకు స్పేస్ లేకున్నా గానీ క్రియేట్ చేసుకొని మరి బల్మీకి గుంజి రాజకీయం రంగులు అద్దుతుర్రు. మరి ఇన్నిటి నడుమ రిలీజ్ కు ముందే రికామ్ లేకుండా వార్తలున్న pushpa 2 రిలీజ్ అయినాక ఏ తీర్ల మోత మోగిస్తుందో చూడాలిగా.